స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచి పోరాటము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, లో లేఖనము తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము. లోక సంబంధమైన పోరాటములన్నీ ఏదో ఒక గమ్యమును లక్ష్యమును సాధించుట కొరకైన కొరకైనటటువంటివి. ఏదో ఒక లక్ష్యాన్ని గమ్యాన్ని చేరుకోవాలని ఈ పోరాటములన్నిటినీ మనము కొనసాగించేటటువంటి వారంగా ఉన్నాం. ఒక స్టూడెంట్ తన పుస్తకాలతో పోరాటం చేస్తూ ఉన్నాడు అంటే అతడు తన పరీక్షల యందు విజయాన్ని సాధించాలని ఒక గమ్యము, ఒక లక్ష్యం కొరకు అతడు ఆ పోరాటాన్ని కొనసాగించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఒక ఆటగాడు తన ఆటకు సంబంధించిన కసరత్తులు, పోరాటాన్ని జరిగిస్తూ ఉన్నాడు అంటే ఆ ఆటలో నైపుణ్యతను, విజయాన్ని, బహుమానాన్ని పొందాలి అనే లక్ష్యంతో ఆ పోరాటాన్ని అతడు కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే స్నేహితులారా, ఈ లోకంలో విశ్వాసులందరి యొక్క లక్ష్యము ఏమిటి? దేవుడు ఉన్నాడు అని నమ్మేటటువంటి బిడ్డలందరి లక్ష్యం ఏమిటంటే స్వర్గానికి మేము వెళ్ళాలి, లేదా నిత్య జీవాన్ని చేపట్టేటటువంటి వారంగా ఉండాలి. స్నేహితులారా, ఏ వ్యక్తి అయినా ఈ లోకంలో నిత్య జీవంలో ప్రవేశించకుండా దేవుణ్ణి నమ్మినంత వలన ప్రయోజనం ఏమిటి? దేవుని నమ్మడంలో అతనికి ఉన్న అంతిమ గమ్యము, అంతిమ లక్ష్యము ఏమిటంటే ఈ లోకయాత్రను ముగించిన తర్వాత ఆ నిత్య జీవంలో దేవుని సహవాసంలో ఉండాలి అన్న సంకల్పం కొరకే మానవుడు ఈ విశ్వాస జీవితాన్ని కొనసాగించేటటువంటి వాడుగా ఉన్నాడు. అయితే విశ్వాస జీవితంలో ఆ విశ్వాసి కూడా తన విశ్వాస జీవితాన్ని కాపాడుకోవడానికి, ఆ విశ్వ మంచి విశ్వాసాన్ని కొనసాగించడానికి ఎన్నో రకములైనటువంటి పోరాటములను చేయాల్సి ఉంటుంది. ఏ రీతిగా అనగా అనుదిన జీవితంలో విశ్వాస జీవితానికి వ్యతిరేకమైనటువంటి శక్తులు, అడ్డంకులు, ఆటుపోట్లు అతడు ఎదుర్కోవలసి ఉన్నది. విశ్వాస జీవితంకు వ్యతిరేకంగా అనేక పాపపు క్రియలు ఉదయకాలం మొదలుకొనినది అనేక పాప సంబంధమైనటువంటి క్రియలు తనను వేధించాలని, పడద్రోయాలని, పాపంలో చిక్కించవలనని ప్రయత్నము చేసేటటువంటివిగా ఉన్నవి. శోధనలు, సాతాను సంబంధమైనటువంటి బంధకాలు, శత్రువులు, ఇవన్నీ విశ్వాస జీవితం నుండి మనలను పడద్రోయాలని. అంటే మన గమ్యము నిత్య జీవం చేపట్టడం కదండి. ఆ నిత్య జీవాన్ని ఏ రీతిగా మనము చేపట్టగలమనంటే మన విశ్వాస జీవితంలో నమ్మకంగా జీవించినప్పుడే. ఆ విశ్వాస జీవితంలో నమ్మకంగా జీవించకుండా ఉండేదానికి ఎన్నో శోధనలు, పాపక్రియలు, వ్యతిరేక శక్తులు మనల్ని అడ్డగిస్తున్నటువంటి వేళ మనము విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటమును పోరాడేటటువంటి వారంగా ఉండాలి. మంచి పోరాటానికి ఉదాహరణగా యోసేపు జీవితాన్ని మనము గమనించవచ్చు. యవన కాలంలో తన విశ్వాస జీవితము ఒక ప్రక్క, తన గురి ఒక ప్రక్క, తన లక్ష్యము ఒక ప్రక్క, వాటి కొరకు తాను జీవిస్తున్నటువంటి వేళ పోతిఫర భార్య అతన్ని శోధించినటువంటిదిగా ఉండింది. ఆయన తన మంచి విశ్వాసాన్ని కాపాడుకునినాడు, కానీ ఆ స్త్రీ మాయలో, ఆమె శోధనలో అతడు పడకుండా జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. పౌలు స్వతహాగా తాను ఇచ్చేటటువంటి సాక్ష్యాన్ని మనం గమనించినప్పుడు మంచి పోరాటము పోరాడి తిని ఆయన ప్రభువును ఎరిగి ఉన్న దినము మొదలుకొని ఆయన కొట్టబడినాడు, తిట్టబడినాడు, అవమానింపబడినాడు, నేరములకు అబద్ధ సాక్ష్యములకు, దాడులకు, చెరసాలకి లోనైనాడు. అయినప్పటికీ కూడా ఏనాడు తన విశ్వాస జీవితం నుండి వెనక్కి తిరగకుండా తన మంచి విశ్వాసాన్ని కాపాడుకొనుటకు ఆ విశ్వాసము కొరకైన మంచి పోరాటాన్ని కొనసాగించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు విశ్వాసులమైనటువంటి మనం కూడా విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పౌలులాగా కానివ్వండి, యేసు ప్రభుల వారిలాగా కానివ్వండి, యోసేపులాగా కానివ్వండి, ఆ మంచి పోరాటమును పోరాడినప్పుడు దానికి ప్రతిఫలముగా నిత్య జీవమును మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. అంత మాత్రమే కాదు స్నేహితులారా, విశ్వాసి తన ఇష్టానుసారంగా తన మనసును అనుసరించి, శరీరాన్ని అనుసరించి, ఈ లోక సంబంధమైనటువంటి క్రియలను అనుసరించి జీవించడానికి విశ్వాసికి అనుమతి లేదు. తన చిత్తం కాదండి, దేవుని చిత్తము ఏమై ఉన్నది. తన ఆలోచన కాదండి, దేవుని ఆలోచన ఏమై ఉన్నది. ఏ విశ్వాస అయినా కూడా తన విశ్వాసాన్ని ఎప్పుడు కాపాడుకొనగలడు? తన విశ్వాస జీవితంలో మంచి పోరాటాన్ని ఎప్పుడు పోరాడగలడు అని అంటే దేవుని చిత్తము ఏమై ఉన్నది, దేవుని ఉద్దేశము, ఆయన ఆలోచన ఏమై ఉన్నది అని గ్రహించి ఆయన ఆలోచనల ప్రకారము, ఆయన ఉద్దేశములు, ఆయన చిత్తం ప్రకారము జీవించిన నాడే విశ్వాసి తన విశ్వాసాన్ని కాపాడుకొనగలడు. అలా కాకుండా నాకు ఇది లాభసాటిగా ఉంది, ఈ క్రియ జరిగిస్తే నాకు మేలు జరిగేలా ఉంది, ఈ మార్గంలో వెళ్తే నాకు లాభము దొరికేదిగా ఉంది అని దేవుని చిత్తాన్ని విస్మరించి, దేవుని యొక్క ఆలోచనను, ఉద్దేశాన్ని విస్మరించి తన ఇష్టానుసారంగా ప్రవర్తించిన నాడు ఆ విశ్వాసి మంచి పోరాటము పోరాడకుండా తన సొంత నిర్ణయాల ప్రకారం బ్రతికినట్లు గనుక తన నిత్య జీవము అనే బహుమానము అతని యొద్ద నుండి మరి తీసివేయబడుతుంది అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక దినం మా అందరి జీవితములలో అనుగ్రహించినటువంటి దేవుడు, మీ కృప మాతో ఉంది, మీ నడిపింపు మాతో ఉంది. అయ్యా, ఈ నూతన దినాన ఎన్నో నూతన దీవెనలను, ఆశీర్వాదములను, ఆధిక్యతలను మాకు అనుగ్రహించి బలపరచుటకు సిద్ధంగా ఉన్నటువంటి దేవుడవని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినాన నూతనంగా ఆయా కార్యములను ప్రారంభించుచు ఉన్న నీ ప్రియబిడ్డలందరితో మీ సహాయాన్ని అనుగ్రహించి వారు ప్రారంభించిన పనులయందు విజయాన్ని అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆయా రీతులుగా కుటుంబముల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగముల కొరకు, వివాహ కార్యముల కొరకు, స్వస్థతల కొరకు, శాంతి సమాధానముల కొరకు, మీ నడిపింపు కొరకు ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్న నీ ప్రియబిడ్డలను అందరినీ మీ మేళ్లతో నింపి దర్శించి వారి ప్రార్థన అక్కరలనన్నిటినీ తీర్చవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. ఏ కుటుంబంలో ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో తండ్రి, మీ కృప వారి జీవితంలో విస్తరింపజేయండి. మేళ్లతో ఆశీర్వాదములతో వారిని నింపండి. మరి ఈ దినాన ఎవరు తమ జన్మదినాన్ని, వివాహ వార్షికోత్సవమును జ్ఞాపకం చేసుకొనుచు ఉన్నారు, గడిచిన కాలమంతా కాపాడిన దేవా, ఈ దినపు దీవెనలతో వారిని దర్శించి రానున్న కాలమంతటిలో మీ కృపా సహాయములను కుమ్మరించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.